హలో అండి, మన టెర్రస్ గార్డెన్లో ఒక మొక్కకైతే ఇలా అయితే పూసలు వచ్చాయండి. చూస్తున్నారా, కలర్స్ కలర్స్గా ఉన్నాయి, ఎంత షైనింగ్గా కూడా ఉన్నాయి కదండి. చెట్టుకి గార్డెన్లో పూసలు రావడం ఏంటి అనుకుంటున్నారా? నేను కూడా ముందు అలానే అనుకునేదాన్నండి. చెట్టుకి ఏంటి పూసలు రావడం ఏంటి అనుకునేదాన్ని. చూసినంత వరకు నేను కూడా నమ్మలేదు. అవే వైజయంతి మాల పూసలు. చూస్తున్నారు కదా, ఫస్ట్ గ్రీన్ కలర్లో వచ్చి తర్వాత అయితే కలర్ చేంజ్ అవుతాయండి. నేను మా అన్న టెర్రస్ గార్డెన్లో చిన్న బకెట్లో పెట్టాను. కొంచెం మట్టి గెత్తం కలిపి అయితే పెట్టాను. చూస్తున్నారా, హైట్ తక్కువలోనే ఉంది. ఇలా అయితే పూసలు రావడం అయితే స్టార్ట్ అయింది. అదే షేడ్ నెట్లో పెడితే ఈ ప్లాంట్ అయితే సిక్స్ లేదా సెవెన్ ఫీట్ హైట్లో అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, వైజయంతి మాల పూసలు. నాకు తెలిసి అయితే చెట్టుకు వచ్చే వాటిలో ఒకటి రుద్రాక్ష మొక్కకి వచ్చే రుద్రాక్షలు, నెక్స్ట్ ఏమోంచి ఇలా వైజయంతి మాల మొక్కకు వచ్చే వైజయంతి పూసలు. చూస్తున్నారు కదా, ఇవి మాల కుట్టి చక్కగా దేవుడికి వేస్తే ఎంత అందంగా ఉంటుంది కదండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మన టెర్రస్ గార్డెన్లో ఇలా వస్తుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మన టెర్రస్ గార్డెన్లో వైజయంతి మాల పూసలు అయితే వచ్చేసాయి.